ప్రియులారా, ఈ కడవరి ఉజ్జీవ మహాసభల నిమిత్తము అనేక దినముల నుండి ప్రార్థిస్తూ ఉన్నాము. ముప్పై ఒక్క సంవత్సరాల క్రితము చర్చ్ వారు ఇదే గ్రౌండ్ నందు దినకరన్ అయ్యగారితో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మహా ఉజ్జీవ సభలను జరిగించి ఉన్నారు.
సెయింట్ ఆండ్రూస్ చర్చ్ వారు ఇదే డిజిఎస్ దినకరన్ అయ్యగారితో పంతొమ్మిది వందల తొంభై మూడవ సంవత్సరంలో మహా ఉజ్జీవ సభలను జరిగించి
తరువాత ముప్పై ఒక్క సంవత్సరాల తరువాత చర్చ్ వారు అందరము కూడా ఈ దినము ఇట్టి మహా ఉజ్జీవ సభలను జరుపుకోవడానికి దేవుడు కృప చూపించి ఉన్నారు.
చర్చ్ వారు అందరము కూడా ఈ దినము ఇట్టి మహా ఉజ్జీవ సభలను జరుపుకునటానికి దేవుడు కృప చూపించి ఉన్నారు.
ఈ కడవరి ఉజ్జీవ మహాసభల నిమిత్తము ముఖ్య ప్రసంగికులుగా మరి విచ్చేసి ఉన్న పాస్టర్ టి jafanya sastry అయ్యగారిని అందరము కూడా చప్పట్లతో మరి అయ్యగారిని వేదిక మీదకి ఆహ్వానించుకుందాం. అనేక
After a long, long, long time, uh, just I am remembering, I am recollecting uh, D G S Dinakar గారి ఆ కూడిక ఇక్కడ ఏర్పాటు చేయబడింది. అక్కడ స్టేజ్ ఉండే, రాత్రి వర్షం వచ్చింది, ఇక్కడే కూర్చున్నాం మేము. సో చాలా సంవత్సరాల తర్వాత ఈ ఉజ్జీవ సభ నడిపించడానికి దేవుడు కృప చూపించాడు.
ప్రాముఖ్యంగా దైవజనులు సర్వ ప్రపంచములో యేసు దేవుడని సజీవుడైన దేవుని ప్రకటిస్తున్న దైవజనులు jafanya sastry గారికి నేను మరొకసారి సుస్వాగతం తెలియజేస్తూ, దేవుడు తన ఆత్మతో అభిషేకించి మంచి దైవ సందేశమును అందించవలసిందిగా కోరుతున్నాను.
మత్తయి సువార్త ఇరవై రెండవ అధ్యాయం, మైక్లో చదివే సౌకర్యం ఉంటే ఇరవై ఎనిమిది నుండి ముప్పై మూడు వరకు చదివి ఎల్లరూ వినిపించగలరని మనవి.
పునరుత్థానమందు ఈ ఏడుగురిలో ఆమె ఎవనికి భార్యగా ఉండును? ఆమె వీరందరికీ భార్యగా ఉండెను కదా అని ఆయనను అడిగిరి. అందుకు యేసు, లేఖనములు గాని దేవుని శక్తిని గాని ఎరుగక మీరు పొరబడుచున్నారు. పునరుత్థానమందు ఎవరును పెండ్లి చేసుకొనరు, పెండ్లికి ఇయ్యబడరు.
మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగకయే పొరబడుచున్నారు అని లేఖనములు బాగా ఎరిగిన వారమని చెప్పుకునే వారితో యేసు చేసిన ఆక్షేపణతో ఈనాటి మన ధ్యానం ఆరంభమగుచున్నది. వారు లేఖనములకు కొత్తగా, వారు ధర్మశాస్త్రోపదేశకులు, బాల్యము నుండి లేఖనములను వింటూ చదువుతూ పెరిగిన జనమే. అయితే నిత్యత్వం పట్ల, పునరుత్థానం పట్ల వారికి భిన్నాభిప్రాయములు కలిగిన సద్దూకయ్యులు కనుక యేసు పునరుత్థానమును గురించి చెప్పిన ప్రతిసారి ఏదో విధంగా ఆక్షేపణ చేసే ప్రయత్నానికి పూనుకునే ఒక నిష్ఫల సాహసం వారి వద్ద ఉండేది. యథాప్రకారం ఒకసారి జన సమూహముల మధ్య ఉండగా యేసునాథుని వద్దకు వచ్చి, ఈ పునరుత్థానం అనేదే ఉంటే, చచ్చిన వారు మళ్ళీ బతికే ఒక వ్యవస్థే ఉంటే, ఒక ఆమెని ఒక వ్యక్తిని వివాహం చేసుకున్నాక అతను చనిపోతే అతని సహోదరుణ్ణి, అతని చనిపోతే అతని సహోదరుని, ఏడుగురు పెళ్లి చేసుకున్నది. ఏడుగురు చనిపోయాక తాను కూడా చనిపోయింది. ఇప్పుడు మీరు చెప్పిన పునరుత్థానమే ఉంటే అందరూ బతికితే అందులో ఎవరికి భార్యగా ఉంటది? ఈ అసమంజసమైన అడ్డగోలు ప్రశ్నలు ప్రస్తావించడానికి కారణం ఏమిటంటే, ఇలాంటి ఒక తిక్క తిక్క మాటలు మాట్లాడి జ్ఞాన ప్రదర్శన చేస్తున్నాం అనుకునే వ్యర్థులు కుప్పలు తెప్పలు పెరుగుతున్న కాలం ఇది కనుక, ఇలాంటి అడ్డగోలు మితిమీరిన లేఖన పునాదులు లేని జ్ఞానమని అబద్ధముగా చెప్పబడే విపరీత వాదములను తీవ్రముగా ఖండిస్తూనే ఈనాటి నా పరిచర్యను ప్రారంభించమని దేవుని ఆత్మ నన్ను సిద్ధపరిచారు. నేను ఒక మాట నన్ను గురించి నేను పరిచయం చేసుకుంటున్నాను ఎప్పుడు ఎక్కడైనా. ఏమిటంటే, దేవుని పరిశుద్ధ గ్రంథములో లేని మాటను చెప్పేంత ధైర్యం నాకు లేదు. ఆ విషయంలో చాలా భయం. ఉన్న మాట చెప్పడానికైతే దేనికి భయపడను అని అంటున్నాను. ఈ రాత్రి మొదటి మాటగా దేవుని వాక్యమును అపార్థము చేస్తూ, దేవుని వాక్యమును సంకుచిత ధోరణిలో ఆలోచిస్తూ, దేవుని వాక్యమును శరీరమునకు ఆస్పదము చేసుకుని వ్యాఖ్యానిస్తూ, వెలుపటి వారి చేత కూడా జుగుప్సాకరమైన వ్యాఖ్యలను విమర్శలను పొందుతూ, దేవుని గౌరవాన్ని మసకబార్చే పనికి మల్ల వ్యాఖ్యానాలతో క్రైస్తవ్యానికి కలంకం తెస్తూ, జ్ఞానమని అబద్ధముగా చెప్పబడుతున్న విపరీత వాదములను సంతోషించే ఒక పెడపోకడ మంచిది కాదని, పరిచర్యనగా జ్ఞాన ప్రదర్శన కాదని. In fact, ministry is never a performance on a stage, but it is your life. పరిచర్య ఎన్నడూ వేదిక ప్రదర్శన కాదు, అది నీ జీవితం. నువ్వు నోటితో మాట్లాడిన దానికంటే నీ జీవితం ఎక్కువగా ప్రజలకు కనబడుతుంది, వినబడుతుంది. ఈ ప్రాథమిక సూత్రాన్ని మరిచి అపరిమిత జ్ఞాన భాండాగారం నేనే అని తలచి ఏదో ఒకటి వివాదాస్పదంగా మాట్లాడమే ప్రఖ్యాతి కారణమని తలచి పిచ్చిగా మాట్లాడి సద్దూకయ్యులు మాదిరి బోర్లా పడవద్దని అనవసర అత్యుత్సాహము కలిగినటువంటి వ్యాఖ్యాతలందరికీ మనవి చేసుకుంటూ ఈనాటి సందేశంలోనికి రమ్మని మిమ్మల్ని ఆహ్వానిస్తున్నా. దేవుని ఆత్మ చేత రేపబడి దైవావేశమునకు గురై నేను చేసిన ఈ హెచ్చరిక మీకు సమ్మతమైతే ఆమేన్ అనగలరు. దేవునికి మహిమ కలుగునుగాక. Thank you so much for your agreement with me. ఈనాటి క్రైస్తవ్యాన్ని యేసుక్రీస్తు వారు చేసిన ఒక ఆక్షేపణ మీ ముందుకు తీసుకొస్తున్నాను. Whosoever you are, to which denomination you may belongs to, the allegation from Jesus Christ is this: మీరు లేఖనములను కానీ దేవుని శక్తిని కానీ ఎరుగక పొరబడుచున్నారు. మాట్లాడుచున్న నేనైనా వీరే మీరైనా, ఏ దేశమైనా ఏ పేరు మీద దేవుని పనిలో ఉన్నా యావత్ క్రైస్తవ్యము గుర్తుపట్టాలి. రాత్రి మనము పొరబడని ఆధ్యాత్మిక స్థితి కలిగి ఉండాలంటే, దైవాంగీకారమైనటువంటి ఆలోచన ధోరణి కలిగి ఉండాలంటే యేసు ప్రతిపాదిస్తున్న సిద్ధాంతం, you must know the word and his power too. మీకు లేఖనములు తెలియాలి, దేవుని శక్తి కూడా తెలియాలి. లేకపోతే నిత్యత్వ విషయములో, పారమార్థిక విషయాల విషయంలో మీరు పొరబడుతూనే ఉంటారు. ఎన్ని మిస్ఇంటర్ప్రిటేషన్స్కి, ఎన్ని దిందుడుకు వ్యాఖ్యానాలకి కారణం అయితే లేఖనములను లేక దేవుని శక్తిను ఎక్కువగా కేంద్రీకరించి దృష్టి దానిపై నిలిపి క్రైస్తవ్యాన్ని నడిపేయాలనే ఒక మాయక ప్రయత్నం. In fact, Jesus is asking us to focus on both. మీరు లేఖనములను దేవుని శక్తిని ఎరగాలి. లేఖనములు అందులో ప్రతి మాట తెలియాలి. ఉదాహరణకి నూట పంతొమ్మిదవ కీర్తనలో భక్తుడు అంటాడు, చదవక్కర్లేదు మీరు కానీ, నీ ధర్మశాస్త్రమందలి ఆశ్చర్యకరమైన సంగతులు చూచున్నట్లు నా కన్నులు తెరువు. అంటే ఇక్కడ మనకి ఏమర్థం అవ్వాలి? వెలుచూపుకి కనబడుతున్న లేఖనముల వెనుక ఆత్మ నేత్రముతో మాత్రమే చూడదగిన ఆశ్చర్యకరమైన సంగతులు ఉన్నాయి. One should know that and must try by all means at the feet of Jesus in order to know that.
గమనించమని కోరుతున్నాను ఈ రాత్రి. రెండవ కొరింథీ పత్రిక మూడులో పౌలయ్య గారు మాట్లాడుతూ, అక్షరము చంపును గాని ఆత్మ జీవింపజేయును అని ఉన్నది కదా. మరి మనకు ఎల్లడలా కనబడుచున్నవి అక్షరములే కదా. ఆది యందు దేవుడు అనే గురించి ప్రకటన ఇరవై రెండు చివరిలో ఆమేన్ అనేదా కనపడే ఇవన్నీ అక్షరాలే కదా. అంటే ఇవన్నీ చంపేవా? విడిచిపెడదామా ఈ గ్రంథాన్ని? ఈ మాటల మూట అయిన పరిశుద్ధ గ్రంథాన్ని ఇచ్చి అక్షరాలు చంపుతాయి అంటున్నాడు ఏమిటి? మరి చంపే అక్షరాలు ఏవైతే జీవింపజేసే ఆత్మ ఎక్కడున్నది? కన్నులు తెరవబడితే చూడగలిగిన కృప పొందితే వ్రాయబడి ఉన్న ప్రతి అక్షరము వెనుక సజీవ చైతన్య ప్రవాహభరితమైన దేవుని ఆత్మ ఉన్నదని నమ్మిన వారు గట్టిగా చప్పట్లు కొట్టి దేవుని వాక్యమును ఘనపరచండి. మౌనంగా తపస్సు చేసుకునే వారందరూ ఇక్కడ దాకా రావడం దేనికో? మనమందరము సమకూడింది కలిసి ధ్యానించడానికి, కలిసి స్తుతించడానికి, కలిసి ఆరాధించడానికి. కానీ ధ్యానముద్రలో నిమగ్నమైపోయి తదేకంగా చూడటానికా? నేను మరలా చెప్తున్నాను, ఇక్కడ జరుగుతున్నది ప్రదర్శన కాదు. నువ్వు ప్రేక్షకుడు అవడానికి వీల్లేదు. నీవు నేను కలిసి దేవుని మహింపరచాలి, కలిసి ధ్యానం చేయాలి, కలిసి దేవుని స్తుతించాలి. క్రికెట్ ఆడితే అది ఆడితే స్టేడియంలో పుట్టే కేకలను మించిన స్తుతి కేకలు ఈ రాత్రి ఇక్కడ వినబడాలి. అత్యంత వేదనాభరితమైన హృదయముతో ఈ ఈ మాట మీ దృష్టికి తెస్తున్నాను. ఏమిటది? మొత్తం క్రైస్తవ్యం, maybe C S I, Lutheran, Catholic, Pentecostal, Baptist, Mennonite, whatever the name it is, Hebron and fellowships, whatever. మొత్తం క్రైస్తవ్యం అంతా రెండుగా చీలిపోయినట్లుగా కనబడుచున్నది. ఏమిటా చీలిక? భౌతిక, ప్రాపంచిక, రాజకీయ, వర్గ, వర్ణ, ఈ దరిద్రం కాదు నేను ప్రస్తావించేది. ఆత్మ సంబంధంగానే. ఏమిటా చీలిక అంటే, కొందరేమో లేఖనముల మీదనే సంపూర్ణ దృష్టిని కేంద్రీకరించి సకల కార్యములు నిర్వహించుట, మరికొందరు లేఖనముల ప్రాధాన్యతను ప్రస్తావనకు పరిమితం చేసి దేవుని శక్తిపై ఆధారపడి సేవలన్నీ సాగించుట. వీళ్ళిద్దరూ ఒకరినొకరు ప్రేమించుకునే సౌజన్యమును కోల్పోయి ఒకరినొకరు ప్రత్యర్థులుగా భావించే దిగజారుడు తనం తయారైంది. ఈ అల్పత్వము పట్ల తీవ్రమైన ఆగ్రహవేశాలు కలిగి నేను మాట్లాడుతున్నాను.
వీళ్ళ విమర్శల స్థాయి ఎటు పోయింది ఇప్పుడంటే, లేఖనాలు ఆ జ్ఞానం ఏముందా? లూసిఫర్ కూడా బోర్డు వాక్యం తెలుసు, సైతాన్ కూడా తెలుసు లేవయా, దేవుని శక్తి కార్యాలు జరగాలి అంటాడు ఇతగాడు. సకల కృపావరములు ఏదైనా ఒకటి మాత్రం వచ్చుంటే చాలు, దేవునికి స్తోత్రం. ఇక ఆపగలుగుంటే ఎవరి తరము కాదు. శక్తమ్మా ఇక్కడ పవరు, జ్ఞానం ఏముంది, మాట్లాడడం చెప్తాడు, నేర్చుకుంటే పిల్లగాడు మాట్లాడతాడు.
శక్తి ఉండాలి.
ఆ సౌండ్లో ధ్వనించే అసలు భావన అంటే నా దగ్గర అపరిమితమైన దేవుని శక్తి ఉన్నది అని. దీనికి కాంట్రరీగా అవతల వ్యవహారం ఏమిటి? అద్భుతాలు, ఆశ్చర్యాలు, కార్యాలు చూసి మోసపోవద్దు. సైతాన్ కూడా బోడి కార్యాలు చేస్తాడు. వాక్యం ముఖ్యం, ఉపదేశం ముఖ్యం అని తన కౌంటర్ మెసేజ్ ఇస్తాడు. వీళ్ళిద్దరే కొట్టుకుంటారు కానీ ఇద్దరు కలిసి సైతాన్ కానీ ఎన్నడూ కొట్టరు. సకల దౌర్భాగ్యాలకెల్లా పరాకాష్ట దరిద్రం ఇది. अरे तुम दोनों भाई लोग हैं, आपके बीच में लड़ाई क्या रे? दोनों मिलकर उसके मारना था, उसको छोड़ दिया. చెప్పాలంటే వాటి ట్రాప్లో పడ్డోళ్ళు కాదు. ఎంత విచారకరం అండి. లేఖనములు మా చర్చిలో బలమైన ఉపదేశం ఉంటుంది, వాక్య ప్రేమికులారా రండి అని ఇతగాడంటే మా చర్చిలో బలమైన అభిషేకం ఉంటుంది, గొప్ప దైవని శక్తి. మాటలేమన్నా ఎవడని చెప్తాడో, పవర్ అంటే ఎక్కడ, ఇటు వచ్చాయి అంటాడు. వీళ్ళిద్దరు కలిసి అటు పోరు, కొందరు ఇటు కొందరు అటు. ఎప్పుడు చేదేరా చేరేదా తేజగృహం అన్న సబ్జెక్టే లేకపాయే. ప్రజలారా, దేవుని బిడ్డలారా, ఈ రాత్రి హృదయపూర్వకమైన నా కోరిక, బాధ, దుఃఖం ఏమిటంటే, లేఖనాల పేరు మీద కొందరు, శక్తి పేరు మీద కొందరు విభాగింపబడిన ఈ ఘోర నష్టము వెంటనే నివారింపబడి, లేఖనములు ఒక దేవుడా, శక్తి మరొక దేవుడా, ఏమిరా ఈ పిచ్చి? ఒక దేవుని మాట ఒక దేవుని శక్తే కదా రెండు. ఆ పేరు మీద మీరు విభాగింపబడటం ఏమైనా తెలివైన ముచ్చటేనా? కులం పేరు మీద, మతం పేరు మీద, వర్గం పేరు మీద, ప్రాంతం పేరు మీద ఉన్నటువంటి ప్రతి విభాగము విభజన లేఖన విరోధమైనది, అడ్డగోరది కనుక దాన్ని తీవ్రంగా దుర్మాడుతూనే ఉన్నాము. దాని గొడవ అసలు లేనే లేదు. కానీ లేఖనం పేరు మీద, ఉపదేశం పేరు మీద, అభిషేకం పేరు మీద గ్రూపులు కట్టడం ఏమి దరిద్రమని.
రెండింటిని వదిలించుకొని ప్రతి సంఘము ఉపదేశము కలిగిన సంఘముగా, ప్రతి సంఘము అభిషేకము కలిగిన సంఘముగా తయారవ్వాల్సిన కాలములో మనం వచ్చామని యావన్ మందికి మనవి చేస్తున్నాను. ఏకీవించగలిగేది ఏదోటనండి. మౌనం నశించునుగాక. దేవుని కుమారుని శబ్దమని మృతులే సమాధులే తెరవబడి మాట్లాడే మూమెంట్లో మీరు మౌనంగా ఉంచడం మీ మీద డౌట్ వచ్చే పరిస్థితికి దాపురిస్తుంది నాయన. లేనిపోని చిక్కుల్లో పడొద్దని యావన్ మందికి మనవి. ఆమేన్. ప్రజలారా, దేవుని సేవకులారా, దేవుని పిల్లలారా, మనం ఏ పేరు మీద ఉన్న సహవాసములో ఉన్నా, చర్చి మీద ఉన్న పేరును బట్టి బోర్డును బట్టి ఎవరైనా పరలోకానికి పోతారా? అంతకన్నా అమాయకం లేదు కదా. పోనీ ఇంకో రూట్లో చెప్తాను నేను. ప్రకటన గ్రంథములో ప్రస్తావించబడ్డ ఏడు సంఘముల చరిత్రను ఒకసారి జ్ఞాపకం చేసుకుని మాట్లాడితే ఒక్క లోపము కూడా లేని స్ముర్న సంఘ కాపరి యొక్క సంఘం ఉన్నది. సర్వభ్రష్టత్వముతో నిండిపోయిన లవోదికీయ సంఘ కాపరి వ్యవహారము ఉన్నది. అయితే విచిత్రం చెప్పనా, ఈ ఒక్క లోపము కానరాని పరిశుద్ధ సంఘమైన స్ముర్న సంఘములో సంచరిస్తున్నట్టే సకల భ్రష్టత్వములో నిండి ఉన్న లవొదికీయ సంఘములు కూడా ఆయన సంచరిస్తున్నాడు. ఆయన తనను ఎలా పరిచయం చేసుకున్నారు? ఏడు సంఘముల మధ్య సంచరించు దేవుడు. గట్టిగా స్తోత్రం చెప్పండి. ఈ సకల భ్రష్టత్వము నిండిపోయి తాండవిస్తున్న పాపిష్టి సంఘములు కూడా యేసునాథుడు సంచరించి అందులో వాడి కూడా ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టరే, నువ్వు తలుపు తీస్తే మొత్తం నీదేరా వ్యవహారం సింహాసనం అంటే. ఆయనకి లేదంటూ నీకు దేవునికి అక్కడ ఆత్మ లేదని ఒకడు, అక్కడ ఉపదేశం లేదని ఒకడు, ఏ అట్టి చోటుకి నేను అడుగు పెట్టను గాక అడుగు పెట్టను భీష్మించుకున్నవాడు ఇంకొకడు. నీకు ఎన్నో కనబడుచున్నవి యేసయ్య తప్ప. ఎలీషాకు ఒక శిష్యుడు ఉండేవాడు, మహాప్రబుద్ధుడు. ఎలీషాతో పాటే కొండ మీద కూర్చున్నాడు, సమాన స్థానమే ఉన్నది. శత్రువుల యొక్క రథములు గుర్రములను చూసి బెంబేలెత్తిపోయి, ఏలినవాడా చచ్చితిమి, మనము చచ్చితిమి. కొన్ని నోట్లకు అంతకన్నా మంచి మాటలు రావు కదా. నేనన్నాను ఒకరిని పట్టుకుని, నీ నోరే శుద్ధీకరించబడలేదు, ఇక హృదయం ఎట్లుందో నాయన అని అడిగాను. వీడంటాడు, ఏలినవాడా మనం చచ్చిపోయాం, ఇక అయిపోయా, ఏమైందిరా అని ఆయన అంటే, శత్రువులు వచ్చారు, రథములతో గుర్రములతో బాణములతో ఉన్నారు అంటే, దేవుడు అంటాడు ఎలీషాలోంచి చూచున్నట్లు వీని కనులు తెరవని ప్రార్థన చేయించాడు. కనులు తెరవబడినప్పుడు ఆహా ఓహో అంటున్నాడు. ఆ శత్రువులకి వీరికి మధ్యలో దేవుడు అగ్ని రథాలు గుర్రాలు పెట్టాట. అయ్యగారి ప్రార్థన తర్వాత కనులు తెరవబడ్డాక వీడు చూశాడా ముచ్చట. నా పాయింట్ ఏమిటంటే, ప్రజలరా, వీడికి ఏమీ కనపడకపోతే బాగుండేది, కానీ శత్రువు ఏర్పాట్లు మాత్రం బాగా కనపడుతున్నాయి. దేవుడు సిద్ధపరిచినటువంటి అగ్ని రథాలు గుర్రాలు మాత్రం, ఇది దివ్య దృష్ట్యా దయ్యం దయ్యం దృష్ట్యా? నువ్వు పూర్తిగా అంధుడవైతే కూడా సంతోషించేవాడిని. అసలు నీకు లేఖనం తెలియకపోతే, సత్యం తెలియకపోతే, జీవ మార్గం కనుక్కోకపోతే అదొక సానుభూతి ఉండేది. నువ్వు దేవుణ్ణి తెలుసుకుంటేవి, సత్యము తెలుసుకుంటేవి, మార్గంలోకి వస్తేవి, జీవమును పొందుకుంటేవి. అంతా గుడ్డి బతికే బతుకుతున్నావు. మరి కలువరిలో మొదలాయే ఈ ప్రేమ మార్గం, కరుకైన ఇరుకైన ఏ సిలువ మార్గం. ఇందులోకి వచ్చావుగా, తెలిసిందిగా నీకు కరుకు ఇరుకు మార్గం. మరి సమస్తే బెంబేలుస్తావు, డబ్బులు వస్తే పొంగిపోతావు, కష్టం వస్తే కుంగిపోతావు. అసలు నీకేమి కనపడింది ఇప్పటిదాకా? నా బాధ ఒకటే ప్రజలరా, లేఖనములు ఒక దేవుడివి, శక్తి మరొక దేవుడివా? ఒక్క దేవుని మాట ఒక దేవుని ఆత్మ కాదా? ఆ ఏకైక దేవుని ప్రజలమైనటువంటి మనం దేవుణ్ణి విభాగింపవచ్చినట్లుగా భయంకరంగా ప్రవర్తిస్తూ ఈ పాయింట్ మీద ముక్కలవటం వేరవటం సమంజసమేనా? నేను చెబుతున్నాను, సర్వ పరిపూర్ణ సంఘం అనబడుతున్న స్ముర్నలో విడవబడేవాడు ఒకడు ఉండొచ్చును. సర్వభ్రష్ట సంఘం అనబడుతున్న లవొదికయలోంచి ఎత్తబడే ఒకడు తయారు కావచ్చును. కనుక ఏ సంఘమును దాని పేరును బట్టి వెలిచూపును బట్టి నువ్వు ఒక వ్యాఖ్య చేస్తే నీకు అర్థం కాలేంది దేవుని ప్రేమ, దేవుని వాక్యం. ఇంకా చిత్రం చెప్పనా మీకు? ఒక్క లోపముగల స్ముర్న సంఘానికి హెచ్చరికించాడు, మరణం వరకు నమ్మకంగా ఉండు అన్నాడు. ఈ లవొదికయ సంఘానికి ఆఫర్ల మీద ఆఫర్లు పెట్టాడు. నువ్వు తలుపు తీస్తే సింహాసనం నీదే. ఏం చెబుతుంది దేవుని వాక్యం? ఎవడెక్కువ ఎవడెక్కువ పతనమైతే వాడికి ఎక్కువ కృప చూపాలని కదా. ఎంత లోతుకు పడిపోతే అంత ఎక్కువ దిగాలి కదా అని లేపాల్సినోడు. యేసయ్య అన్ని సంఘాల మధ్యలో సంచరిస్తుంటే నువ్వు గిరిగీసుకునేది ఏమి తెలివి? ఇది మా సంఘం, ఇది మా సహవాసం, పోనీ ఈయన మా దేవుడు, ఆయన మీ దేవుడని వాక్యం దేవుడు ఒకరిని, లేఖన దేవుడిని ఒకరి, ఆత్మదేవుడిని ఒకరిని పట్టుకుందామా? ఇన్ని వేవేల మంది ప్రజలుగా కూడుకున్న మనం ఈ రాత్రి ఒక తీర్మానం చేద్దాం.
కులము, మతము, ప్రాంతము లాంటి వ్యత్యాసములు ఏమి లేకుండా ఒక్క శరీరమందలి అవయవములుగా చేయబడిన మనము వాక్యం పేరు మీద, అభిషేకం పేరు మీద గ్రూపులు అవుదామా? ఈ అసమంజస, అడ్డగోలు, అసమతుల్య విధానములు నశించునుగాక. చాలా తక్కువ మంది ఆమేన్ అన్నారు. ఈ దరిద్రం పట్ల మీకు సానుభూతి ఉండకూడదు. ఈ అడ్డగోలుతనం పట్ల మీకు మెతక వైఖరి ఉండకూడదు. ఇలాంటి అసమంజస అడ్డగోలు విధానం పట్ల అపరిమితమైన దైవావేశము కలిగిన స్వరమే వినబడాలి. మౌనము నశించునుగాక, స్వరములు తెరవబడునుగాక. గలమెత్తి గట్టిగా గర్జించండి ఆమేనని. దేవుడు మనందరినీ ఏకము చేయునుగాక, అడ్డుగోడలు కూలిపోవునుగాక, భేషజములు తొలగిపోవునుగాక, అతిశయములు ఆగిపోవునుగాక, నూన్యత భావములు కూడా తొలగిపోవునుగాక. ఒక్క శరీరమందలి అవలమై లేఖనములను, దేవుని శక్తిని సమగ్రంగా సమపాలలో కలిగిన వారమై దేవుని మహిమ ప్రకాశించే సంఘములుగా విరాజిల్లాల్సిన కాలం వచ్చింది. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరచండి.